సమాజం ఎటుపోతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో హత్యలు బాగా పెరిగిపోయినాయి, అది కూడా చాలా అతి కిరాతకంగా. అమెరికాలో కర్ణాటకకు సంబంధించిన ఒక వ్యక్తిని అతి కిరాతకంగా సహోద్యోగే చంపేశాడు. తల నరికేసి ఆ తలను తీసుకెళ్లి చెత్తబుట్టలో పడేశాడట. అమెరికాలో భారత సంతతి వ్యక్తి దారుణ హత్యకు గురయ్యారు. కుటుంబ సభ్యుల ముందే అతన్ని ఓ సహోద్యోగి కిరాతకంగా తల నరికి చెత్తబుట్టలో పారేశాడట. ఆ తల తీసుకెళ్ళి ఎంత దారుణమో అది నిజంగా. అక్కడ వాళ్ళు వాళ్ళు ఎదుర్కొంటే అలా చేశాడంటే ఎంత హృదయ విదారకంగా ఉంటుందో, వాళ్ళకి జీవితాంతం గుర్తుంటుంది ఇది. ఎంత దారుణమైన వాళ్ళు, ఒక రకంగా కొంతమంది తట్టుకోలేని వాళ్ళు అయితే ఒక డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతారు, కళ్ళ కళ్ళ ముందు అంత దారుణమైన హత్య జరుగుతుంది అంటే. అయితే దీనికి సంబంధించి బెంగళూరుకు చెందిన చంద్రమౌళి నాగమల్లయ్య ఎలియాస్ బాబు అట, యాభై సంవత్సరాలంటే దీనికి మూడు దశాబ్దాల కిందట అమెరికా వెళ్ళి స్థిరపడ్డారు. ప్రస్తుతం డాలస్లోని డౌన్ టౌన్ సూట్స్ మోటెల్లో మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆయనకు భార్య కుమారుడు ఉన్నారు. డౌన్ టౌన్ సూట్స్ మోటెల్లో బుధవారం నాగమల్లయ్యకు అక్కడే పనిచేస్తున్న క్యూబాకు చెందిన యోర్డానిస్ కోబోస్ మార్టినేజ్ ముప్పై ఏడు సంవత్సరాలట పాడైన వాషింగ్ మిషన్ విషయంలో వాగ్వాదం మొదలైంది. ఈ క్రమంలో తాను చెప్పే విషయాన్ని మార్టినేజ్కి అర్థమయ్యేలా చెప్పాలని నాగమల్లయ్య అక్కడే ఉన్న ఇంకో వ్యక్తికి చెప్పారు. దాంతో కోపోద్రిక్త కోపోద్రిక్తుడైన మార్టినెజ్ కత్తితో నాగమల్లయ్యపై దాడి చేశాడు. ఆయన తప్పించుకోవడానికి తన భార్య కుమారుడు ఉన్న చోట పరిగెత్తారు. కుటుంబ సభ్యులు రక్షించేందుకు ప్రయత్నించిన నిందితుడు వారిని తోసేసి నాగమల్లయ్య తల నరికేశాడు. అనంతరం తలను కాలుతో తన్ని దానిని తీసుకెళ్లి చెత్తబుట్టలో పారేశాడు. నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడికి ఇతనికి నేర చరిత్ర ఉందట గతంలో కూడా. హ్యూస్టన్ ఫ్లోరిడాలో నమోదైన కేసుల్లో రెండుసార్లు అరెస్ట్ అయ్యాడని పోలీసులు చెప్పారు. నాగమల్లయ్య అంత్యక్రియలను అమెరికాలో శనివారం నిర్వహించారు. అయితే నాగమల్లయ్యకు ఏపీతోనూ సంబంధం ఉంది. ఆయన తండ్రి శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి చాలా ఏళ్ల కిందట బెంగళూరు వెళ్ళి స్థిరపడ్డారు. ఏది ఏమైనా ఏదో అంటారు కదా, ఎంత బతుకు బతుకు ఏదో అన్నట్టు చివరికి వెళ్ళి అమెరికాలో చనిపోవాల్సి వచ్చింది. అది కూడా అతి కిరాతకంగా, అతి దారుణంగా, భార్య బిడ్డ ముందు తల నరికేసి చెత్తబుట్టలో పారే పారేశారంటే వాడు ఎంత క్రూరమైన వ్యక్తో ఆ చంపినోడు, ఆ మార్టినెజ్ అనే వ్యక్తి. ఏది ఏమైనా అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళకి లేదంటే మన భారతీయులకి రక్షణ లేదా ఈ హత్యా ఉదంతం చూస్తూ ఉంటే అనేది అయితే మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.